Audio Jungle.
ఉంటాం. గతంలో ఆ కార్నర్ నుంచి వన్ మీటర్ పైప్ లైన్ వేసుకెళ్తాం, పైన పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితులు. మా అధికారులు, మా కార్పొరేటర్ గారు అందరూ దీన్ని శాశ్వత పరిష్కారం చేయాలి, భవిష్యత్తులో కూడా ఇలాంటి పొంగి పొర్లే సమస్య రాకూడదని చెప్పి ఈరోజు సుమారుగా ముప్పై లక్షల రూపాయలతో శంకుస్థాపన చేసి సోమవారం నుంచి పనులు మొదలుపెట్టి వితిన్ థర్టీ డేస్లో మ్యాక్సిమం ఈ ప్రాంత ప్రజలకి ఇబ్బంది కలగకుండా చేసే బాధ్యతని అధికారులు మేము కలిసి తీసుకున్నాం. ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా మ్యాక్సిమం నాలాల విషయంలో, డ్రైనేజీల విషయంలో, రోడ్ల విషయంలో నిన్నే కేటీఆర్ గారిని కలవటం, కొన్ని శాంక్షన్స్ కూడా తీసుకోవటం కూడా జరిగింది. ఇటువంటి మొండి పనులు ఎక్కడైతే ఉన్నాయో, గతంలో ఏంటంటే పాపులేషన్ తక్కువగా ఉంటాం, ఇవాళ రాజీవ్ గృహకల్ప ఇళ్ళు కావచ్చు, ఇండివిజువల్ హౌసెస్ కావచ్చు, అన్ని ప్రాంతాల నుంచి కూడా సివరేజ్ వాటర్ స్లోప్ ఇటు ఉండటంతో ఇటు రావటం, అలాగే సిక్కుల బస్సు మీదుగా ముందు పోవటం, అక్కడైతే లైన్ వేయటం కూడా జరిగింది. వన్ మీటర్ లైన్ వేసాం రోడ్డు మీద. గతంలో బాక్స్ నాలా ఉండేది, ఆ బాక్స్ నాలా కాకుండా వన్ మీటర్ లైన్ వేసాం. ఇది కూడా four fifty and six hundred six hundred. సహజంగా ఏంటంటే తెలంగాణ రాకముందు నాలుగు ఇంచులు, ఆరు ఇంచులు, ఎనిమిది ఇంచుల లైన్లు ఎక్కువగా ఉండేది. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక, మేము శాసనసభ్యులు అయినాక, మా కార్పొరేటర్లు వచ్చినాక ఎక్కడ వన్ ఫీట్ లోపు లైన్ అనేది ఎక్కడ కూడా వేయలేము మేము. అవసరమైతే ఇంకా పెద్ద లైన్లు, అలాగే ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ వేసుకుంటూ పోతా ఉన్నాం. మేము గతంలో చూసాం అన్ని ప్రాంతాల లైన్ కూడా ఇక్కడి నుంచి హుస్సేన్ సాగర్ పోవడానికి one metre line main road మీద వేసుకెళ్ళేవారు. అటువంటిది ఆల్విన్ కాలనీలో కావచ్చు, సర్దార్జీ బస్తీలో కావచ్చు, చాలా ప్రాంతాల్లో కాన్స్టిట్యున్సీలో వన్ మీటర్ లైన్ వేయటం శాశ్వత పరిష్కారం చేసిన పనుల్లో ఇబ్బంది లేకుండా శాశ్వత పరిష్కార దిశలో ముందుకు తీసుకుపోతా ఉన్నాం. అతి త్వరలో ఈ ప్రాంత ప్రజలకి ఇబ్బందులు లేకుండా ఈ సివరేజ్ లైన్ అయినా కూడా రోడ్డు వేసి పైనుంచి కూడా ఎక్కడైతే స్టార్టింగ్ నుంచి రోడ్డు అయితే ఈ రోడ్లో ఇబ్బంది పడుతున్నారో మళ్ళీ ఇటువంటి పరిస్థితి చూడకుండా మంచి రోడ్డు, మంచి వసతి కల్పించే బాధ్యతను కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా సభాముఖంగా మీ సమక్షంలో మా ప్రాంత ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం అన్న విషయాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.